అంకుటిత దీక్షతోనే లక్ష్యాలు సాధించవచ్చునని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, విజన్స్ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు పోతుగుంట రమేష్ నాయుడు తెలిపారు. ద్రోణాచార్య మాస్టర్స్ ఆర్ట్స్ అకాడమీ క్రీడాకారులు దక్షిణ భారత జాతీయ స్థాయి టైక్వాండో పోటీలలో ప్రతిభ చూపి పతకాలు సాధించిన సందర్భంగా సోమవారం జీఎంసీ క్లబ్లోని క్రీడాకారులకు అభినందన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పోతుగుంట రమేష్ నాయుడు పాల్గొని క్రీడాకారులకు పతకాలను, సర్టిఫికెట్లను అందజేశారు. జట్టుకు ఓవరాల్ ఛాంపియన్షిప్ కప్పును అందజేసి క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడుతూ, రాజంపేట నుంచి జాతీయ స్థాయిలో క్రీడాకారులు రాణించడం అభినందనీయమని అన్నారు. క్రీడలలో రాణించాలంటే క్రీడాకారులకు ఓర్పు, పట్టుదల, కృషి ఉండాలని సూచించారు. ఈ ఏడాది ప్యారిస్ లో జరిగిన ఒలింపిక్స్ లో 150 కోట్లు జనాభా కలిగిన భారత్ కేవలం 6 పతకాలు సాధించింది. 71వ స్థానంలో నిలవడం సర్వే దానికి గురి చేసిందని చెప్పి అన్నారు. దేశంలో ఎందరో ఆదర్శనీయమైనటువంటి క్రీడాకారులు ఉన్నారని, వారిని ఆదర్శంగా తీసుకుని విద్యార్థిని విద్యార్థులు క్రీడల్లో రాణించి మన యొక్క ప్రాంతానికి, దేశానికి కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలని సూచించారు. క్రీడలలో మార్షల్ ఆర్ట్స్ సాధన అత్యున్నతమైనదని, ప్రస్తుత సామాజిక పరిస్థితులలో యుద్ధ విద్యలు నేర్చుకోవటం అవశ్యమని తెలియజేశారు. అకాడమీ గ్రాండ్ మాస్టర్ సునీల్ మాట్లాడుతూ, ఈ నెల 10 మరియు 11వ తేదీలలో తిరుపతిలో జరిగిన దక్షిణ భారత జాతీయ స్థాయి టైక్వాండో పోటీలలో తమ అకాడమీ నుంచి 8 మంది క్రీడాకారులు పాల్గొని 8 మంది పతకాలు సాధించడం జరిగిందని తెలిపారు. జూనియర్ విభాగంలో K Venkat, Vinay Kumar, T Komal Karthikeya, K Puneeth, K Sai సాత్విక్లు స్వర్ణ పతకాలు సాధించారు. సబ్ జూనియర్ విభాగంలోని వై దక్షిత రజత పథకం, జూనియర్ విభాగంలోని టి లోహిత్, ఎం రామ్ నరసింహ, రితేష్, ఈ సుహర్స్లు కాంస్య పతకాలు సాధించినట్లుగా తెలిపారు. అనంతరం అకాడమీ సభ్యులు పోతుగుంట రమేష్ నాయుడు శాలువలతో ఘనంగా వారిని సన్మానించారు. ఈ కార్యక్రమంలోని అకాడమీ ఉపాధ్యక్షులు బచోటి భాస్కర్, అలాగే ప్రధాన కార్యదర్శి చౌడవరం నరసింహ, కోచ్లు T Chandrasekhar, B Sudhakar, K Gangaram, Nagaraju, ప్రముఖ ఆంగ్ల భాష బోధకులు యానాది కూరాకు శ్రీనివాసులు, టి సురేష్, హరి, విజయ్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
తిరుగు, ఇటు తిరుగా ఉండి ఉండి ప్యాంట్ బాగాలేదు.
Ready ready. నిలబడు మాస్టర్. మీరందరూ పార్టిసిపేట్ కాలేదా మీరు?
టైక్వాండో పోటీల్లో, తిరుపతిలో జరిగిన పోటీల్లో 8 మంది మెడల్స్ సాధించడం చాలా మంచి శుభ పరిణామం. మెడల్స్ సాధించిన వారందరికీ కూడా శుభాకాంక్షలు. అందులో మన రాజంపేట విద్యార్థిని విద్యార్థులు పార్టిసిపేట్ కావడం, చాలా రోజుల నుంచి ఇక్కడ మన జిఎంసి గ్రౌండ్లో ట్రైనింగ్ తీసుకోవడం, దానికి సునీల్ గారు, మిగతా వారి సభ్యులు భాస్కర్ గారు, మిగతా టీం అంతా కూడా నిత్యం కష్టపడ్డం. స్టూడెంట్స్ మీరందరూ కూడా భవిష్యత్తులో ఉన్నత స్థితికి ఎదగాలంటే, మనం చూసాం, ఇప్పుడు ప్యారిస్ ఒలింపిక్స్ జరిగితే ఇంత పెద్ద దేశం, ప్రపంచంలోనే 150 కోట్ల జనాభా ఉన్న ఈ దేశంలో 6 మెడల్స్ సాధించాం. అంటే చాలా తక్కువ, 71వ స్థానంలో ఉన్నాం మనం. ఇది మనందరం కూడా తలదించుకునే పరిస్థితి. ఇలా రాకుండా ప్రపంచంలో చిన్న చిన్న దేశాలు కూడా క్రీడల పట్ల ఆసక్తి, ప్రభుత్వ ప్రోత్సాహం, ప్లేయర్స్ కూడా మంచిగా తర్ఫీదు పొంది ఎక్కువ మెడల్స్ సాధించిన దేశాలు ఉన్నాయి. కాబట్టి మీరు భవిష్యత్తులో కూడా మన దేశానికి మంచి పేరు తీసుకురావడానికి ఈ టైక్వాండో కాదు, మిగతా అన్ని క్రీడల్లో కూడా ముందుండాలని, వీటి వల్ల మంచి మనకందరికి కూడా మంచి ఆరోగ్యం ఉంటుంది. ఆరోగ్యం బాగుంటేనే బాగా చదువుకోగలుగుతాం. అంటే చదువుకుంటే మన మంచి ఉన్నత స్థితికి వెళ్తాం. కాబట్టి మీరందరూ తప్పనిసరిగా ప్రతిరోజు ఉదయాన్నే మాస్టర్ చెప్పిన ట్రైనింగ్ తీసుకొని రాబోయే రోజుల్లో దేశ స్థాయిలో మెడల్స్ సాధించాలని మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తూ కోరుకుంటున్నాను.